హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఉదయం ఇడ్లీ, దోశ, పూరి, చపాతీకి బాగా సూట్ అయ్యే vadacurryని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ నాలుగు వడలతో మనము vadacurry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇచ్చి కడాయి పెట్టినాను, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. చూడండి, రెండు లవంగాలు ఒక చెక్క వేసుకున్నాను. దాంట్లోనే సోంపు వేసుకుందాము. సోంపు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఒక ఆనియన్ని ఇట్లా ముక్కలుగా చేసుకున్నాను, దీన్ని వేసేస్తాను. చిన్న పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా చేసుకున్నాను, దాన్ని వేసుకుందాము. కొద్దిగా కరివేపాకు వేసుకుందాము, వేపుకుందాము. చాలా బాగుంటుంది ఇది. కొద్దిగా సాల్ట్ వేసుకొని వేపుకుందాం. చూడండి, కొద్దిగా వేగినాయి కదా. ఇప్పుడు ఒక చిన్న టమాటాని ముక్కలుగా చేసుకుని దీంట్లో వేసుకుందాము. కొంతసేపు వేపుకుందాం బాగా. టమాటా కొద్దిగా మగ్గనిండి, మరి పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, అందుకనేసి ఈ టైంలో కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. కొంతసేపు అట్లా వేపుకుందాం. టైంలో వేస్తే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అడుగంటది అనమాట. టమాటా వేసినాం కదా, లేకపోతే అడుగంటిపోతుంది. కొద్దిసేపే అట్లా ఫ్రై అవ్వనిండి. కొద్దిగా కారం వేసుకుందాము. హాఫ్ స్పూన్ వేసుకుంటాను. హాఫ్ స్పూను ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్. ముందు వేసినాం కదా, మళ్ళీ వడల్లో కూడా ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోండి. వేసి వేపుకోవాలి. చూడండి, ఈ టైంలో మనము కొబ్బరిని మెత్తగా రుబ్బి పెట్టుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని దీంట్లో వేసేద్దాము. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసి వేపుకుందాం. మనకు కొంచెం చిక్కగా గ్రేవీ బాగుంటుందన్నమాట. కొద్దిగా వేసుకోండి కొబ్బరి. కొంతసేపు అట్లా వేపుకుందాం. వేగింది కదా, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. కొంతసేపు ఉడకనిద్దాము. చూడండి, ఉడుకుతూ ఉంది. కొంతసేపు అట్లా ఉడకనింది. చూడండి, ఉడికింది కదా, ఒక టూ మినిట్స్ అయింది ఉడికింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, రెండు వడలు తీసుకొని నేను ఇట్లా మిక్సీలో ఇట్లా పట్టుకున్నాను అనమాట. ఇట్లా వేస్తే భలే టేస్టీగా ఉంటుంది. దీన్ని దీంట్లో వేసేద్దాము. ఇంకా రెండు వడలు ఉన్నాయి కదా, దాన్ని ఇట్లా క్రష్ చేసుకుందాం. ఇట్లా అనుకొని దీంట్లో వేసేద్దాం. మరీ ఎక్కువ లేకుండా కొద్ది అట్లా అని వేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా బాగా ఇట్లా కలుపుకుందాము. ఇట్లా బాగా కలుపుకోండి. చూడండి, చిక్కబడుతుంది కదా. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ టైంలో ఉడికే కొద్దీ ఇంకా చిక్కబడిపోతుంది, అందుకని హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తాను. చూడండి, వేసి ఇట్లా కలుపుకోవాలి.
కొంతసేపు అట్లా ఉడకనియండి. ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, ఉడికిపోయింది. లోపల వడంతా కూడా బాగా మెత్తబడిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆపేయాలి. ఆపేసిన తర్వాత చూడండి, కొత్తిమీర చల్లుకునేయాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లేద్దాము. అంతే. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అసలు ఇది. వడకి, ఇది ఇడ్లీకి, దోశకి, పూరీకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, భలే బాగుంటుంది అసలు. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
చూసారా ఎంత టేస్టీగా మన vadacurry రెడీ అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.